Hi friends, welcome back to my channel. నేను వచ్చేసి మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. మా చెల్లెకి కాల్ చేస్తున్నా, ఎట్లా ఫీల్ అవుతారో చూద్దాం మనము. కాల్ చేస్తున్నాను. హలో, ఆ విజయక్క, బాగున్నావా? అవునా, ఇంకా ఏమో పిల్లల సప్పుడు వస్తుంది. ఎవరు? ఎప్పుడు వచ్చిర్రు నాని వాళ్ళు? అవునా, ఒకసారి నానికి ఫోన్ ఇయ్యి. హాయ్ నాని, బాగున్నావా? హలో. తాయినమే, తాయినరా? అవునవును, మీరు మీరు అలాగ అలాగ వస్తుంటారు, పోతుంటారు. నన్నేడ గుర్తు చేసుకుంటారు కానీ. ఏ టైం పడుతుంది, ఈడ ఆదర్శ్కి చుట్టి ఇస్తలేరు, టైం పడుతుంది.
ఎందుకే ఎప్పుడు అట్లనే చేస్తావు, ఏదో ఒక రీజన్ చెప్పుకుంటా.
ఏం చేద్దామే, మనం ఇక్కడ డ్యూటీలు ఉన్నప్పుడు ఇక అన్నిటికీ సాక్రిఫైస్ చేసుకోవాలి కదా.
మధ్యాహ్నం చిన్నక్క కూడా వచ్చిపోయింది.
అవునా?
ఇంకా చెప్పాలి.
ఇంకేం లేదే, ఖుషి మళ్ళీ ఏడుస్తుంది. సరేనా, నేను మళ్ళీ కాల్ చేస్తా.
సరే.
సరే, బాయ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి నానికి సర్ప్రైజ్ ఇద్దాము, ఓకేనా? చలో చలో, ఫాలో. మమ్మీ దగ్గర పోదాం. ఎమోషన్ పక్కన పెడితే చాలా హ్యాపీగా ఉంది తెలుసా? మా ఫ్యామిలీ చూసి. Comedy, comedy, comedy. Hi friends, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.